అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకునే లీగల్ టాపిక్ ఏంటంటే, వెంచర్లోని ఓపెన్ ప్లాట్స్ కానీ ఇళ్ల స్థలాలు కానీ కొనే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి. దాని ముందు మీకు ఒక కేసు గురించి చెప్తాను, దాని తర్వాత జాగ్రత్తల గురించి చెప్తాను. ఒక వెంచర్లోని 80 ప్లాట్స్ అమ్మేశాడు అతను, సేల్ చేశాడు. ఆ వెంచర్ పేరు చెప్పకూడదు కాబట్టి లాస్ట్ ప్లాట్ వచ్చేసరికి మన క్లయింట్ దగ్గర, ఆ క్లయింట్ దగ్గరికి వచ్చేసరికి దారి లేదు అతనికి. సో అతను దారికి ఎలా వెళ్ళాలి, బయటికి ఎలా వెళ్ళాలి, అతని ప్రాబ్లం గురించి మన దగ్గరికి రావడం జరిగింది. సో ఇప్పుడు అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, వెంచర్లో ప్లాట్స్ కానీ, స్థలాలు కానీ కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చూడాల్సినవి, చెక్ చేయాల్సినవి ఏంటో ఇప్పుడు చెప్తాను. వెంచర్ లేఅవుట్ చూసుకోండి. Real estate regulatory authority RERA అంటారు, అది చూడాలి మనం. హైదరాబాద్ అయితే HMDA, అదే ఆంధ్రప్రదేశ్ అయితే APCRDA. వాళ్ళ అప్రూవల్ చెక్ చేయండి. అది కాకుండా TPO, town planning officer, అతని గ్రీన్ సైన్ ఉంటుంది, అది కూడా చెక్ చేయండి. ఒకవేళ రోడ్ చివరి ఎండ్లో కానీ ఆ ప్లేస్ ఉంటే రోడ్ టైంలో కట్ అయిపోయే అవకాశాలు ఎక్కువ. ఒకవేళ ప్రభుత్వాలు కానీ ప్రాజెక్టులు ఏమన్నా చేపట్టాయంటే ఆ ప్లేస్లో మీది ఉంది అంటే కట్ అయిపోతుంది. వెంచర్లో మీరు ఏమన్నా ఫ్లాట్ కొనేటప్పుడు అతని దగ్గర ఒక డాక్యుమెంట్ ఉంటుంది, ఆ వెంచర్ బుక్. ఆ బుక్ మొత్తం చూడండి. లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూడాలి. అలాగే 30 years link document మాత్రం మస్ట్ అండ్ should check చేయాలి. తర్వాత ప్రాపర్టీని మీకు ఎవరైతే అమ్ముతున్నారో అతని దగ్గర సేల్ డీడ్ చూడండి. 10 నుండి 15 సంవత్సరాల సేల్ డీడ్ మాత్రం తప్పనిసరిగా మాత్రం చెక్ చేయాలి. అదే ప్లాట్ అయితే 4 మూలలు సైజు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఈ మధ్య వాస్తుశాస్త్రం బాగా ఫాలో అవుతున్నారు కాబట్టి అది కూడా చెక్ చేయండి. ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే, ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు తెలంగాణలో హైడ్రా అనేది వచ్చింది. సో అది ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే ఛాన్సులు చాలా ఎక్కువ ఉన్నాయి. మీరు కొనే ప్లాట్లు మాత్రం ఏమన్నా గుట్ట మీద కానీ, చెరువులు కానీ, ఏమన్నా కాలువలు కానీ పూడ్చి వాటి మీద వెంచర్లు కానీ వేస్తున్నారంటే మాత్రం అది మీరు మస్ట్ అండ్ should మాత్రం తెలుసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే చాలామంది స్థలాలు కరువు అయ్యాయి కాబట్టి చెరువులు పూడ్చి వాటి మీద వెంచర్లు వేస్తున్నారు. అది మీరు చాలా జాగ్రత్తగా చూడాలి. రేపు పొద్దున్న కానీ హైడ్రా కానీ అలాంటిది ఏమన్నా మన ఆంధ్రప్రదేశ్లో వస్తే ఇంక అంతే సంగతులు. ప్లాట్లో ఉన్న కొలతలు, వాళ్ళు చూపించే కాగితం మీద ఉన్న కొలతలు కరెక్ట్గా ఉన్నాయో లేదో కూడా చూసుకోండి. ప్లాట్ యొక్క రోడ్డు ఫేసింగ్ ఎంత ఉందో మీకు తెలుస్తుంది. ఫ్యూచర్లో ఏమన్నా ప్రభుత్వాల నుండి రోడ్డు వైడింగ్ జరిగితే ఈ ప్లాటు ఆ రోడ్డు కటింగ్లో పోయే దెబ్బతినే ప్రమాదం ఏమన్నా ఉందో కూడా మీరు చెక్ చేసుకోవాలి. మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చాలా చూస్తున్నాం. బయటకు వెళ్ళేటప్పుడు రోడ్డు వైడింగ్లోని హౌసులు, షాపులు, అలాగే ఆఖరికి గుడులు కూడా, టెంపుల్స్ కూడా కట్ అవుతున్నాయి. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మీ ప్లాట్ దగ్గర కానీ వెంచర్ దగ్గర కానీ వెళ్ళినప్పుడు ఆ చుట్టుపక్కల వ్యాపారస్తులను కానీ, లేదంటే అక్కడ పక్కన ఉన్న హౌస్ వాళ్ళని కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ వాళ్ళని కానీ కనుక్కోండి. ఈ వెంచర్లో ఏమైనా అవకతవకలు ఉన్నాయా, లేదంటే ప్రభుత్వ భూములు ఏమైనా కలుపుకున్నారా అనేది ఎంక్వైరీ చేసుకోండి. చుట్టుపక్కల రేట్లు ఎలాగున్నాయి అనేది మీకు ఒక అవగాహన వస్తుంది. అలాగే మీరు దాని మీద ఎంత రేటు పెట్టాలి అనేది మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది. పర్లేదు, మొహమాట పడకుండా అవతల వాళ్ళని అడగండి, పోయేదేమీ లేదు. మహా అయితే ఒక మాట అంతే. కానీ తెలిస్తే చాలా నిజాలు తెలుస్తాయి ఆ ఫ్లాట్ గురించి. ఎందుకంటే మీరు లక్షలు పెట్టుకుంటున్నారు కాబట్టి అడగడంలో తప్పేమీ లేదు. ఇంకొన్నిసార్లు ఎలా జరుగుతుందంటే, బ్యాంక్ లోన్ ఇస్తుంది కదా అని ప్రాపర్టీస్ కొనడానికి చూస్తున్నారు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, పనికిరాని వాటికి కూడా బ్యాంక్ లోన్ ఇచ్చిన దాఖలాలు చాలా ఉన్నాయి. తెలిసి కానీ తెలియక కానీ బ్యాంకులు ఇచ్చిన లోన్స్. అదే బ్యాంకు వరకు వస్తే లోన్ తెలిసి ఇచ్చినా తెలియక ఇచ్చినా మీరు లోన్ కట్టాల్సిందే, ఎందుకంటే అది పబ్లిక్ మనీ కాబట్టి. సో కోర్టుకు వెళ్ళినా కోర్టు బ్యాంకే సపోర్ట్గా మాట్లాడచ్చు. 30 years link డాక్యుమెంట్లు మాత్రం చూడండి. అలాగే ఈసీ చెక్ చేయాలి. ఈరోజు మీరు కొనే ప్రాపర్టీ లాస్ట్ 30 years నుండి లీగల్గా ట్రాన్స్ఫర్ అయ్యిందా లేదా, ఒరిజినల్ ఓనర్స్ అతనా కాదా అనేది మాత్రం చూడండి. వారసులు ఉన్నారా లేదా, ఎట్ the time of వాళ్ళు మైనర్స్గా ఉన్నారా లేదా అనేది మాత్రం చూడండి. ఓనర్షిప్ అనేది కరెక్ట్గా జరిగిందా లేదా అనేది చూడాలి. ఒరిజినల్ ఓనర్షిప్ అనేది తనా కాదా, స్టాంప్ డ్యూటీ కట్టారా లేదా, ప్రాపర్టీ ఫీజు కట్టారా లేదా, ల్యాండ్ కన్వెన్షన్ అయ్యిందా లేదా, దానికి ఫీజు కట్టారా లేదా, మున్సిపాలిటీ పర్మిషన్ అలాగే రేరా పెండింగ్ ఉందా లేదా కూడా చూసుకోవాలి. ఒకవేళ వారసుడు ఉంటే సైన్లు సంతకాలు అవసరమా? వారసులు అంటే అదే సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయితే ఎవరి సంతకాలు అవసరం లేదు. అదే ఇన్హెరిటెడ్ ప్రాపర్టీ అయితే వారసులు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వాళ్ళ లీగల్ నాలెడ్జ్ కనుక్కోవడం చాలా బెటర్. ఎందుకంటే రేపొద్దున ఎటువంటి తలనొప్పులు లేకుండా ఉండటం కోసం. ఇవి అన్నీ చెక్ చేసుకుని మనం ప్రాపర్టీ కొనుక్కుంటే మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండగలం. డబల్ రిజిస్ట్రేషన్ కోసం ప్రాబ్లమ్స్ ముందు వీడియోలో చెప్పాను, అది ఒకసారి చెక్ చేయండి. ప్లాట్ కానీ ఏదన్నా కొనే ముందు అన్నీ ఆలోచించుకుని అందరినీ కనుక్కుని వెళ్ళండి. జై హింద్.